అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, రోజు రోజుకి పతనమవుతున్న చీనీ రేట్లు. ఎందుకంటున్నానంటే ఈ మాట మనం గమనించవచ్చు. ఇరవై ఆరు వేల నుంచి రోజు రోజుకి ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై ఒకటి ఇలా ఇంకా పతనం అవుతూనే ఉన్నాయి. అయితే ఆఖరికి ఎక్కడికి పడిపోతాయి కూడా తెలియకుండా అయిపోయింది. ఇలా ఎన్ని రోజులు వేచి చూడాల్సి వస్తుందో ఏమో అర్థం కావట్లేదు. ఇక ఈరోజు అనంతపూర్లో చీనీ రేట్లు కనుక చూసినట్లయితే మార్కెట్లో మొత్తం రెండు వందల అరవై టన్నులు అనేది చీనీకాయలు అనేది మార్కెట్కి రావడం జరిగింది. అందులో కలర్ కాయ వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదహారు పదిహేడు వేల వరకు టాప్ రేట్తో పోవడం జరిగింది కాయ సైజుని బట్టి. ఇక పచ్చికాయ విషయానికి వస్తే పదహారు వేలతో స్టార్ట్ అయ్యి కాయ సైజుని బట్టి ఇరవై ఒక్క వేలతో ముగించడం అనేది ఈరోజు జరిగింది. గత మూడు రోజుల నుండి రేట్లు కనుక చూసినట్లయితే రోజు రోజుకి రేట్లు అనేవి తగ్గుతూ వస్తున్నాయి. మనకి ఇంకా రేపు ఎంత పోతుందో మర్నాడు ఎంత పోతుందో తెలియట్లేదు. మరి సోమవారం నుంచి ఏమన్నా హోలీ తర్వాత అన్న రేట్లు ఎక్కుతాయా అనేది చూడాలి. ఒక రైతు అనేది అడిగినాడు చీనీ రేట్లకి హోలీకి సంబంధం ఏమని. అయితే చీనీ రేట్లు ఎందుకు తగ్గుతాయి, హోలీకి సంబంధం ఏమి అంటే నాకు తెలిసినంత మాత్రం నేను చెప్తాను. చీనీకాయలు అనేది వ్యాపారస్తుడు తిండు, తినాల్సింది ప్రజలు, దాని దగ్గరికి తీసుకెళ్తాల్సింది తోపుడు బండ్ల వాళ్ళు, మార్కెట్ చిన్న చిన్న మార్కెట్ల వాళ్ళే ప్రజల దగ్గరికి తీసుకెళ్ళేది. వాళ్ళందరూ హోలీ పండగలో ఉంటారు, పండగ చేసుకున్నా కానీ వాళ్ళు ఉంటారు. అందుకని చెప్పేసి వాళ్ళు వ్యాపారం చేసేకి రారు. వ్యాపారాలు చేయకోకుంటే మార్కెట్ యార్డ్లో రేట్లు పోవు, ఎందుకంటే అట్లే స్టాక్ ఉంటాయి కాబట్టి. అందువల్ల ఈ పెద్ద మార్కెట్లో పెద్ద వ్యాపారస్తులు కాయలు కొనరు. ఇలాంటప్పుడు హోలీకి రేట్లకు సంబంధమే కదా. కేవలం ఇది నా సొంత అభిప్రాయం మాత్రమే. ఒకవేళ నా అభిప్రాయాన్ని ఏకీభించే ఏకీభవించే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి, ఇది కరెక్టే అని చెప్పేసి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.